అసలు గుచ్చులు గుచ్చులు బాగా పట్టేసింది నా కాయలు.
నా ఇచ్చిందా కాయలునా?
అందుకోవాలి.
ఒక చెట్టులోనా ఇది?
నా ఒక చెట్టులో నా
ఒక చెట్టులో.
ఇంకా కాయ సైజుకి షైనింగ్కి
ఏం చూడండి రేటు కదా.
రేటు లేదని ఆయన బాధ.
నందక.
రేటు లేదని ఎక్కువ ముందు ఆడడం లేదు.
ఇప్పుడు రేటు లేనప్పుడు బరువు లేని ఇరవై కదా మనది. అది
అదేం కరెక్ట్. 600 రూపాయలు అన్నా కూడా మనకి ఇబ్బంది లేదన్నా.
అది కానీ మనం 3.80కే ఇస్తాను. చెప్పచ్చా తక్షణ 10 మంది రైతులు వాడమని చెప్పచ్చా?
రెడీగా
ఒక రైతుగా మీరే చెప్పాలా మీకు మనస్ఫూర్తిగా.
తెంపుగా ఇంకా 10 లీటర్లు ఇసిపెట్టాడు, 20 లీటర్లు ఇసిపెట్టమని చెప్పాల.
రేటు తక్కువ, పెద్ద ఖరీదైన రేట్ అయితే కాదు.
ఇప్పుడు 1000 రూపాయలు ఇచ్చి లీటర్ తెచ్చేదానికన్నా 3 లీటర్లు ఇస్తే 1000 రూపాయలు ఇస్తే 3 లీటర్లు వస్తుంది. 3 సార్లుగా ఎక్కించుకో 2000 రూపాయలు అయ్యేది. 3 లీటర్లు ఎత్తుకున్నా ఇక్కడ.
2 సార్లు వదులుకున్నా కడుపు నిండా తెంపుగా ఉంటుంది.
తెంపుగా ఉంటుంది, రిజల్ట్ ఉంది.
రిజల్ట్ ఉంది,
నా చూడు ఇట్లా పొడి మగ్గిపోకుండా బాగుంది.
బాగుంది. బరువు ఏం కాదు రైతుకు.
4000 రూపాయలు అనుకో ఆయిల్కి, దానికి దక్షిణకి
ఒకవేళ కడుపు నిండా 4 సార్లు వదిలితే 4000.
4000.
ఈ టమోటాలో మా తక్షణాది ఏమైనా బరువు ఏమైనా ఉంటుందా?
ఏం ఇబ్బంది లేదు దానికి. ఎటువంటి
ఇప్పుడు నెక్స్ట్ నువ్వు ఏం అడుగుతా ఏం వదులుతా అంటే నెక్స్ట్
నెక్స్ట్ ఇప్పుడు అయితే నందకాన ఏదన్నా కాయల సైజులు.
భూవరం నందగా వచ్చి సైజులు షైనింగ్లకు, భూవరం వచ్చేసి రూట్ డెవలప్మెంట్, తర్వాత వచ్చేసి న్యూట్రియన్స్ ఉంటాయి దాంట్లో. ఎప్పుడైనా కానీ వదులుకోవచ్చు. నందక అయితే సైజులు షైనింగ్లు
అందుకే ఇప్పుడు నందకాయ పెట్టాలని ఉండేది ఈరోజు.
మొత్తం కాదర్ దగ్గరేనా? భయ్యా ఏం రేట్ ఇస్తాను తక్షణ?
నా 3.80 అన్న.
అండర్ సేల్ ఏం లేవు కదా?
అండ అసలు ఏం లేదు, నిలబెట్టాం మీరేనా 3.80నా అంతేనా?
3.80
5 రూపాయలు ఎక్కువలే తక్కువలే
తక్కువ ఒక రూపాయి తగ్గించేదిలే
అంతే.
అంతే.
ఎక్కువ ఇచ్చేదిలే.
భూవరం భూవరం ఈ నందక మొత్తం పగిన ఈ స్టార్టింగ్ నుంచి మందే నిరువులున్నాయి.
3.80, 380నా. బోరం 6.50నా. 6.50. మొత్తం పేపర్ నుండి ఎటు చిన్న పేపర్ కింద పడింది ఎరువుతో
పేపర్ కూడా
మా రైతు ఫీలింగ్ ఏం తక్షణ దగ్గరకు వచ్చినప్పుడు?
సహా. నా ఆయన ఎప్పుడు చూసిండే తోట ఇట్లా వచ్చినట్టు తోట ఆయన చూసిండే అసలుకి.
బాగుంది.
నేను అది ఏంటికి ఇదేంటంటే ఫస్ట్లో ఇది ఇసిపెట్టాను అట్లా ఫస్ట్లో వదులుతాను ఇట్లా ఒకసారి వదిలితే ఇట్లా రిజల్ట్ కనపరిచా మళ్ళీ ఎత్తుకొచ్చి ఇసిపెట్టినాను
బాగుంది నా.
ఓకే, రికమెండ్ చేయొచ్చు
నేను.
ఫస్ట్ వద్దన్నా,
100 మందికి అయితే.
రెడీగా
ఫస్ట్ వద్దన్నాడా?
బలవంతంగా నేను ఇచ్చి పంపించిన 2 లీటర్లు ఎక్కించు పని చేయబట్టి డబ్బులు వాపస్ ఇస్తా అని చెప్పినానా.
దీన్ని ఇసిపెట్టి మళ్ళీ మళ్ళీ చెప్పుకోండి. ఇసిపెట్టి మళ్ళీ 15 రోజులకి మళ్ళీ రిజల్ట్ ఫుల్ రిజల్ట్ వచ్చి మళ్ళీ ఎత్తుకొచ్చి
ఎన్ని రోజులకు వస్తుంది రిజల్ట్ వదిలిన తర్వాత?
3-4 రోజులకి అంతగా రిజల్ట్ కనపడుతుంది.
వచ్చేస్తుంది. 10 మందికి చెప్పచ్చు, ధైర్యంగా చెప్పుకోవచ్చు.
రెడీగా చెప్పచ్చు,
ధర ఏం బరువైంది ఏం కాదు, అసలు లెక్క కూడా కాదు.
ఇబ్బందే లేదు మనుషులకి.
ఒక ఆడే.